Just master C V V అని చెప్పి నమస్కారం అని చెప్పి కూర్చుంటే the energy levels flow into the body. అది వాళ్ళు గమనించారు. నేను చిన్నదాన్ని సిక్స్త్ I నేను ఎలా తెలుస్తది నాకు ఎనర్జీ తెలీదు, ఏమి తెలీదు. బట్ కామ్‌నెస్ ఉండేది. అదే విధంగా కొన్ని రోజుల తర్వాత నా టెన్త్ ఆహ్, డిప్లొమా అలాంటి టైంలో ప్రాణాయామ సెషన్ మరి అది మెడిటేషన్ సెషన్ అప్పుడు అప్పట్లో నాకు తెలీదది. ఒక గురూజీ చేపిచ్చారు. అలా ఫుల్‌గా గ్రూప్ మెంబర్స్‌ని కూర్చోబెట్టి ఒకరి హ్యాండ్స్‌లో ఇంకొక హ్యాండ్‌ని ఉంచి ఆహ్, ఒక విధమైన బ్రీతింగ్ టెక్నిక్ చేపిచ్చినప్పుడు I feel that energy. నేను ఇప్పటికి కూడా చెప్తున్నా. I can remember that ఆ ఫ్లో అనేది ఎలా వెళ్ళిందంటే ఒక్కరు ఒకరి చేయి నుంచి నాకు ఇలా వచ్చి ఇలా పాసేజ్ వెళ్తా ఉండేది నేను బాగా అబ్జర్వ్ చేశాననమాట. So then I realize hey something is there.
హ్మ్.
Energy నేను ఇప్పుడు నేను చూసాను. ఎవరైనా ఇప్పుడు నేను స్వీట్ లడ్డు తినరా, లడ్డు టేస్ట్ బావుంటుంది అని మీకు చెప్తే ఆహ్, తెలియని వాడికి ఆహ్, ఏం అది చూడంగానే ఏదోలే అనుకుంటాడు. Until unless he has tasted.
హ్మ్.
తింటే తప్ప ఇది స్వీటా, సారా, సాల్టీనా అనేది వాడు చెప్పడు. నేను అలాగా నేను స్వయంగా అనుభవించాను కాబట్టి I have started my thing.